నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు nanaji patnaik గారు. nanaji patnaik గారు, సార్ సార్ రీసెంట్ గా రిలీజ్ అయిన కల్కి ట్రైలర్ లో అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ ని అశ్వత్థామగా అనుకుంటున్నాం అందరం కూడా.
శ్రీమాత్రే నమః.
ఆ నా nag ashwin ఇంకా అనౌన్స్ చేయకపోయినా కానీ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం అలా ఉన్నాయి. అసలు ఈ ఏమంటారు, ఏడుగురు చిరంజీవులలో ఆరుగురు చిరంజీవులు పుణ్యం కొద్దీ వాళ్ళు చిరంజీవులు అవుతే, వాళ్ళు చేసుకున్న పుణ్యం కొద్దీ చిరంజీవులు అయితే, ఈ అశ్వత్థామ అనే వ్యక్తి మటుకు తను చేసిన పాపం వల్ల చిరంజీవిగా బతుకుతూ ఉన్నారు అని అనేసి వింటూ ఉన్నాం. కొంతమంది ఏమో ఇంకా ఉత్తరప్రదేశ్ లో కానీ లేకపోతే ఇంకా ఇతరితర ప్లేసెస్ లో కానీ ఆయన ఇంకా లైవ్ గా ఉన్నారు, ఆయనను చూసాము అని చెప్పేసి ఎంతో మంది చెప్తున్నారు.
అవునమ్మా, అవునమ్మా,
నిజంగానే ఆయన ఇంకా బ్రతికే ఉన్నారా? మూడు వేల సంవత్సరాలు ఆయనకు ఇచ్చిన టైం అయితే మరి ఇంకా మూడు వేల సంవత్సరాలు కాలేదా?
యా, తప్పకుండా అమ్మా.
అసలు అశ్వత్థామ ఎవరు అని పూర్తి వివరాలు తెలియజేయండి సార్.
మహాభారతంలో అశ్వత్థామకు సంబంధించినటువంటి ఘట్టం ఉంటుంది మనకి. సప్త చిరంజీవులు ఆంజనేయ స్వామి, అశ్వత్థామ, పరశురాముడు, వేదవ్యాసుడు, అదేవిధంగా విభీషణుడు, మహాబలి, ఇట్లా ఏడుగురు ఉన్నారన్నమాట మొత్తం. ఓకే, అయితే ఈ ఏడుగురిలో ముఖ్యంగా ఆంజనేయ స్వామి గురించి మనందరికీ తెలుసు. ఓకే, అయితే ఈ అశ్వత్థామకి శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి శాపం ఒకటి ఉంది. అది మూడు వేల సంవత్సరాల వరకే. ఆల్రెడీ మూడు వేల సంవత్సరాలు ఎప్పుడో దాటిపోయింది మనకి. కాబట్టి ఏంటంటే అది దాని టైం అయిపోయింది. అంటే ఏమిటి ఆ శాపము అంటే, అతను ఒక చర్మ సంబంధించినటువంటి వ్యాధితో ఇబ్బంది పడాలి, ఒక కుష్టి వ్యాధి లాంటికి సంబంధించినటువంటి చెప్తూ ఉంటారు, ఇబ్బంది పడాలి అనేటువంటిది ఒక శాపం ఉంటుంది.
ఓకే.
మరి దాని తర్వాత కూడా ఎందుకున్నారు అంటే, అతనికి కలియుగంలో కల్కి అవతారం వచ్చినప్పుడు అతను ఆ కల్కి అవతారంతో చేయవలసినటువంటి ఒక కార్యం ఒకటి మిగిలింది. కల్కి అవతారంలో అతనికి సహాయంగా అశ్వత్థామ.
ఓ
అయితే ఈ మిగతా సప్త చిరంజీవులు, కృపాచార్యుడు కూడా ఈ సప్త చిరంజీవుల్లో ఒకరు. కృపాచార్యుడు కానివ్వండి, పరశురాముడు కానివ్వండి, విభీషణుడు కానివ్వండి, ఆంజనేయ స్వామి కానివ్వండి, వీళ్ళందరూ సప్త వీళ్ళలో మరి వాళ్ళందరూ ఉన్నారా లేరా మరి మనకు కనబడరు అంటే వాళ్ళు సూక్ష్మ శరీరాలు దా దాల్చగలుగుతారు. ఇప్పుడు మనకి చూడండి, అష్టసిద్ధులు అంటారు.
అవును.
ఆంజనేయ స్వామికి అష్టసిద్ధులు వస్తాయి. అనిమ, గరిమ, లగిమ, మహిమ అని. అంటే ఎలాంటివంటే అవి తేలిగ్గా అయిపోవాలంటే తేలిగ్గా అయిపోగలరు, ఒక చిన్న రూపం అయిపోవాలంటే చిన్న రూపంలో దాల్చగలరు. మీరు ఆంజనేయ స్వామికి చూడండి, మహా రామాయణంలో కూడా ఆయన ఒక పిల్లిలాగా తయారవుతారు ఒకసారి. ఎందుకు అక్కడ పిల్లి ఎందుకు అయ్యారండి అంటే, పిల్లి రూపం ఏంటంటే చీకట్లో కూడా కనబడుతుంది పిల్లికి. అస్సలు సౌండ్ చేయకుండా వెళ్ళేటువంటి జీవి ఏదైతే ఉందంటే పిల్లి. చీకట్లో కనబడ్డము, అస్సలు శబ్దం రాకుండా వెళ్ళేటువంటి ఆకారం అది. కాబట్టి ఆ యొక్క ఆకారాన్ని ఆయన దాల్చగలరు. అంటే ఈ సప్త చిరంజీవులందరికీ కూడా ఉన్నటువంటి అష్టసిద్ధులు వచ్చి ఉంటాయి వీళ్ళకి.
వీళ్ళు చిరంజీవులు అంటే వీళ్ళకి ఎక్కడా కూడా వీళ్ళు దేనికి కూడా అంటే కామక్రోధ వికారాలకి దేనికి కూడా వీళ్ళు లోనై ఉండలేరు, దాన్ని జయించిన వారు వీళ్ళు.
మ్మ్.
మీరు కావాలంటే కూడా ఎవరైనా సరే ఈ సప్త చిరంజీవుల్లో అంటే ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఎవరినైనా మీరు గనక ధ్యానం నిత్యము చేసి వాళ్ళని గనక వశం చేసుకోగలిగితే వాళ్ళు మీతో మాట్లాడతారు.
మ్మ్.
అశ్వత్థామను చూసిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఒకరు చెప్పారు, అశ్వత్థామను మేము ఫలానా హిమాలయాకి వెళ్ళినప్పుడు చూసామండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
మ్మ్. అయితే నిజంగానే ఇంకా ఉన్నారన్నమాట.
అయితే అయితే టెన్ ఫీట్ కాదు, ఇంకా చాలా హైట్ ఉందని చూసామని చెప్పి విన్నాను నేను.
అయితే సార్ ఇక్కడ అశ్వత్థామకి ఇక్కడ ఒక మణితో పుడతారు అని చెప్పి, అలాగే ఆయన ఇ- ఇందులో అని కాదు, ఇప్పుడు ఈ కల్కి ట్రైలర్ లో అని కాదు, మామూలుగా కూడా ఆయన మొత్తం కవర్ చేసినట్టుగా చూపిస్తూ ఉంటారు.
అవును.
చాలా భారీ.
అవునమ్మా. అంటే అదే చెప్పాను కదా, ఒక వస్త్రంతో మొత్తం కవర్ చేసుకున్నట్టుగా, ఎందుకంటే అతనికి చర్మ సంబంధించిన ఇబ్బంది ఉందని చెప్పి అట్లా చూపిస్తుంటారు.
స్టార్టింగ్.
కానీ ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్లో ఆయనకి ఎప్పుడో త్రీ థౌజండ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి దానికి సంబంధం లేదు. మనము ఏంటంటే యాక్చువల్గా ఈ సప్త చిరంజీవుల్ని వీళ్ళకు ఉండేటువంటి దివ్య శక్తులు అంటే మనకు తెలియకుండానే సప్త ఋషులు కావచ్చు, సప్త చిరంజీవులు కావచ్చు, ఎంతోమంది అవధూతలు కావచ్చు. మీకు తిరుపతికి వెళ్ళారనుకోండి అమ్మా, తిరుపతిలో ఆ యొక్క క్షేత్రం ఏదైతే ఉందో ఈ దేవతలకైనా కానీ మీరు తపస్సు చేసుకోవాలనుకోండి భూమి మీదకి రావాల్సిందే. మన భూమి ఎంత గొప్పదంటే పర్టికులర్గా ఇండియా, దేవతలు మీకు తపస్సు చేసుకోవాలనుకున్న భూమి మీదకి వచ్చి సూక్ష్మ శరీరాలతో క్షేత్రాల దగ్గరికి వచ్చి తపస్సులు చేస్తారు.
ఓకే.
తిరుపతి అందుకే మీకు చూడండి, తిరుపతిలో ఎన్నో పుణ్య పుణ్యం ఇవి ఉంటాయి, పుణ్యతీర్థాలు ఉంటాయి. మీకెందుకు తిరుపతి కొండ మీదకి వెళ్ళగానే ఎందుకు ఆ ఫీల్ వస్తుంది అంటే అక్కడ సంచరించేటువంటి దేవతా స్వరూపాలు, మునులు, సప్తర్షులు, అదేవిధంగా యక్షులు, గంధర్వులు వీళ్ళందరూ సంచరిస్తుంటారు అక్కడ. అందుకే ఆ ఫీల్ వస్తుంది మీకు ఎక్కడా రానటువంటి పాజిటివ్ ప్లెజెంట్నెస్.
మనకు ఒక పాజిటివ్ గా ప్లెజెంట్ గా ఉంటుంది.
ఎందుకు వస్తుంది? ఏం వేరే శిఖరం ఎక్కితే ఎందుకు రాదు, అక్కడ ఎందుకు ఆ ఫీల్ వస్తుంది అంటే because of ఆ ఎనర్జీస్ అక్కడ తిరుగుతున్నాయి.
ఓకే.
అది మెయిన్.
అయితే ఇక్కడ అసలు ఆయన పెట్టిన సస్పెన్స్ అంటే మరి ఇది అ- మీలాంటి వాళ్ళకి తెలిసి ఉంటుందేమో కానీ మామూలుగా మేమందరము అమితాబ్ బచ్చన్ గారిని అశ్వత్థామ లాగా, అలాగే కమల్ హాసన్ గారిని కల్కి లాగా చూపించారు.
కల్కిలాగా.
ఏంటబ్బా సంబంధం అశ్వత్థామకి కల్కికి అని అనుకున్నాను, మీరు అది రివీల్ చేశారు.
యా యా అవునవును
అంటే అశ్వత్థామ లాస్ట్ అవతారం ఆయన ఏదైతే ఎత్తాలో అది కల్కి అవతారం అన్నమాట.
అవునవును.
అయితే కలియుగాంతంలో
కాదు కాదు, కల్కి అవతారం వేరు, అశ్వత్థామ అవతారం వేరమ్మా.
వేరు, కానీ లాస్ట్ లో ఆయన ఆ అవతారంలోకి వస్తారు అని చెప్పారు మీరు.
కాదు కాదు, ఆ కల్కి అవతారం సహాయంగా వస్తారు అశ్వత్థామ.
ఓకే, కల్కికి సహాయంగా వస్తారు.
సహాయంగా రావాల్సిన ఒక ఒక పని చేయాల్సినటువంటిది ఉంది అశ్వత్థామకి. ఒక
ఓకే, అది కూడా ఏదైనా చెప్తారా?
కల్కి is different and Ashwatthama is different.
Ashwatthama is different, nowhere relation.
కల్కి అవతారం ఏంటంటే ఆఖరిలో వచ్చి ఎవరెవరైతే మనకి శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే ఎవరైతే ధర్మానికి విరుద్ధంగా ఉంటారో వాళ్ళందరినీ నాశనం చేస్తారు కల్కి అవతారము అని.
ఓకే, అశ్వత్థామ బేసిక్ గా ఏంటంటే కొంచెం జెలస్ ఉన్న పర్సన్ ఇలా కాబట్టి అశ్వత్థామని ఇలా నెగటివ్ షేడ్ లో చూపించబోతున్నారేమో. అంటే సినిమా గురించి నేను మీతో డిస్కషన్ చేస్తున్నా తెలీదు.
ఆ సినిమాలో మేబీ మనకి సినిమా సినిమా ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఎందుకంటే స్టోరీ లైన్ మనకు తెలియదు.
రైట్. కానీ యాక్చువల్ గా ఇవన్నీ కూడా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియాలి కదా. ఆ మూవీ చూసేటప్పుడు అసలు అశ్వత్థామ ఏంటి, కల్కి ఏంటి అని తెలియాలి.
యా, అవును,
కాబట్టి ఈ రోజు నేను మీలాంటి వాళ్ళు కరెక్ట్ గా చెప్తారు కాబట్టి మిమ్మల్ని అడగడం జరిగింది.
యా యా
సో అశ్వత్థామ ఆ, కల్కికి హెల్ప్ చేయబో చేయడానికి
హెల్ప్ చేయడానికి ఉన్నటువంటి అవతారం అలా ఆగి ఉంది అతనిది.
రైట్.
సూక్ష్మ శరీరాల్లో వాళ్ళు తిరుగుతూనే ఉంటారు, ఎప్పుడు తపో భూముల్లో తపస్సు చేస్తూ ఉంటారు. చిరంజీవులు కావచ్చు, అందరూ కావచ్చు. మీరు విశ్వంలో ఏమవుతుందంటే అమ్మా, ఇప్పుడు ఒక సైంటిస్టు తన ప్రాణం పోయిందనుకోండి ఉదాహరణకి, సైంటిస్ట్ యొక్క సోల్ తిరుగుతుంటుంది.
అవును.
ఒక గ్రేట్ పర్సన్ ఉన్నారు భూమి మీద, అతను తన శరీరాన్ని వదిలేశారు, అతని సోల్ కూడా సంచరిస్తూ ఉంటుంది. మీరు గనక ధ్యానం చేస్తూ ఆ సోల్తో మీరు కనుక కనెక్ట్ అవ్వగలిగితే, మీరు ఏదైనా ఒక రీసెర్చ్ చేస్తున్నారు అనుకోండి, ఉదాహరణకు ఒక సైన్స్ సబ్జెక్ట్లో ఒక స్టూడెంట్ రీసెర్చ్ చేస్తున్నారు, కానీ రోజు ధ్యానం చేస్తూ కనెక్ట్ అయినట్లయితే ఆ యొక్క సోల్ వీళ్ళకి కనెక్ట్ అయ్యి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అది ఎలాగంటే, మీరు మహాభారతంలో మీరు చూడండి, ఏకలవ్యుడు అనేటువంటి ఒక పాత్ర ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఏకలవ్యుడికి కరెక్ట్గా అయితే ద్రోణాచార్యుడు ఎటువంటి విద్య నేర్పడు, అవునా కదా?
ఉమ్, అవును.
నేర్పకపోయినా ఆయనకి విద్యలు ఎలా వచ్చాయి అంటే గురువుగా భావించాడు.
ఉమ్,
భావించి అతన్నే గురువుగా భావిస్తూ ఆయన ప్రాక్టీస్ చేస్తూ వచ్చాడు. ఈ విశ్వంలో ఉన్నటువంటి గొప్ప ఎనర్జీ ఏమిటంటే, మీరు ఏదైతే మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా మీరు దాన్ని భావించి అతను గురువు అనుకోని ఏదైతే చేస్తారో, నేచర్ అమ్మవారు అమ్మవారు ఏం చేస్తుందంటే అన్ని గురు రూపంలో ఉన్నది కూడా అమ్మవారే.
ఉమ్,
ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ సబ్జెక్టుకైనా ఆ గురు రూపంలో ఉన్నదే అమ్మవారు కాబట్టి మీరు చేసేటువంటి త్రికరణ శుద్ధితో మీరు చేసే ప్రయత్నం అమ్మవారు ఆ రూపంలో ఎనర్జీ మీకు ఇచ్చేస్తుంది.
ఉమ్.
విశ్వంలో ఉన్న గొప్ప సీక్రెట్ అది.
సో మనం కంప్లీట్ డెడికేషన్, అదే అంటారు కదా భక్తి శ్రద్ధ అని అనేసి.
యా, ఎగ్జాక్ట్లీ.
సో ఇవి ఉన్నట్టయితే డెఫినెట్ గా మనం అనుకున్నది సాధించు,
అనుకున్నది ఏదైనా సరే సాధించగలచ్చు. కానీ మీరు ఎక్కడ జరిగిపోకూడదు అక్కడి నుంచి. అది బిజినెస్ అది బిజినెస్ కానివ్వండి, ఎనీథింగ్, స్టడీస్ కానివ్వండి, రాజకీయం కానివ్వండి, ఏదైనా సరే మీరు అక్కడే నిలబడగలిగితే ఖచ్చితంగా ప్రకృతి మీకు ఇస్తుంది అది.
గివ్ అప్ ఇవ్వకూడదు. స్టడీస్. Right sir.
Yeah
So ఒక అశ్వత్థామ గురించే కాకుండా రియల్ గా మోటివేషన్ లాగా కూడా మీరు చాలా బాగా చెప్పారు సార్.
yeah yeah yeah
నేను especially ఈ జనరేషన్ కి అశ్వత్థామని పరిచయం చేయాలనుకున్నాను.
yeah
ఎట్ the end మీరు ఇచ్చిన మోటివేషన్ కూడా చాలా చక్కగా ఉంది sir.
yeah yeah శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు సార్.